పహల్గాం ఉగ్రదాడిలో మృతి చెందిన చంద్రమౌళి అంత్యక్రియలకు ఏర్పాట్లు జరిగాయి. బంధువులు, స్థానికులు వేలాదిగా తరలివచ్చారు. మరి కాసేపట్లో అంత్యక్రియలు ప్రారంభం కాబోతున్నాయి. కాన్వెంట్ జంక్షన్ హిందూ శ్మశాన వాటికలో అంత్యక్రియలు జరగనున్నాయి. అంత్యక్రియల కార్యక్రమానికి ప్రభుత్వ ప్రతినిధిగా మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి పాల్గొంటున్నారు. చంద్రమౌళి పార్థివ దేహానికి నివాళులర్పించారు ఆయన బంధువులు, స్నేహితులు. స్థానికులు భారీగా చేరుకున్నారు. చంద్రమౌళి మృతితో తీవ్ర శోకసంద్రంలో మునిగిపోయారు వారంతా. టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు, వైసీపీ సీనియర్ నేత బొత్స సత్యనారాయణ, మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్, పలువురు మాజీ ఎమ్మెల్యేలు చంద్రమౌళి మృతదేహానికి నివాళులర్పించారు. చంద్రమౌళి కుటుంబానికి ధైర్యం చెప్పారు. ప్రభుత్వం తరపున చంద్రమౌళి కుటుంబానికి అండగా ఉంటామన్నారు పల్లా శ్రీనివాసరావు.
రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే, ఎందుకంటే ఇది కేవలం మానవత్వం మీద దాడి, మానవత్వం మీద దాడి ఇది ఇది అది భారతదేశం మీద దాడి, మానవత్వం మీద కూడా దాడి. ఎందుకంటే అమాయకులను చంపడం అనేది కరెక్ట్ కాదు. నీకు ఎదురుగా వచ్చి పోరాడతానంటే వాళ్ళతో చేస్తే ఏదైనా అవుతుందే కానీ ఎవరికి తెలియనటువంటి వారు, ఎటువంటి సంబంధం లేనటువంటి వారు కేవలం వాళ్ళ ఆనందం కోసం అక్కడికి వెళ్తే ఆ భార్య భార్యల మంది ముందే చంపడం చాలా చాలా దారుణమైనటువంటిది. సో ఇది ఇది చెప్పాలంటే రాక్షసత్వం. ఇలాంటి ఈ సమాజంలో, సభ్య సమాజంలో ఉండడానికి ఆస్కారం లేదు. ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా రాబోయే రోజుల్లో బుద్ధి చెప్తాం.